Welcome to Mahi Media. Recognise పార్టీగా జనసేన కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు. జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేర్చింది. జనసేనకు గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కు లేఖ పంపించింది. సార్వత్రిక ఎన్నికల్లో వంద శాతం విజయం నమోదు చేసిన పార్టీగా జనసేన రికార్డు సాధించింది. పోటీ చేసిన ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాల్లో రెండు లోక్సభ స్థానాల్లో అఖండ విజయం సొంతం చేసుకుంది. ఈ క్రమంలో జనసేన రికగ్నైజ్డ్ పార్టీగా నిలిచి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసుకుంది. జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగులో స్థాపించారు. అప్పుడు జరిగిన ఎన్నికలలో జనసేన నేరుగా పోటీ చేయకుండా ఇతర పార్టీలకు మద్దతిచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో పోటీ చేసిన జనసేన ఒక సీటు గెలుచుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చింది. ఈ ఎన్నికల్లో జనసేన ఇరవై ఒకటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసి అన్ని స్థానాల్లో గెలుపొంది రికార్డు సాధించింది.